ఇప్పుడు నేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, నేను మీ వీడియో చూస్తున్నాను ఫస్ట్ టైం, నాకు బయట చెప్పుకోవడం కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది అన్న వాళ్ళకి డైరెక్ట్గా ఇప్పుడు ఈ వీడియో చూసి ఇవి వాడచ్చా?
అవును అవును ఖచ్చితంగా వాడచ్చు, ఎప్పుడైనా వాడచ్చు, ప్రివెంటివ్గా కూడా వాడచ్చు.
ఆవిడ ఏ స్టేజ్లో ఉన్నా వాడచ్చా?
ఎవరెవరికైతే పిల్ల ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉందో వాళ్ళకి, వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంది, స్మెల్లీగా ఉంది, ఇరిటేటింగ్ ఉంది, పాస్ పోస్తున్నప్పుడు వాళ్ళకి నొప్పిగా ఉంది, ఇలాంటప్పుడు తీసుకోవడం మొదలు పెడితే ఏడో రోజుకి వాళ్ళకి సిమ్టమ్స్ తగ్గడం గమనించవచ్చు.
ఎన్ని రోజుల్లో మార్పు చూడొచ్చు? ఓకే. ఓకే, పర్ఫెక్ట్.
ఆ తర్వాత ఒక వన్ మంత్ వాడుకోవచ్చు.
ఇది ఎక్కడ ఆర్డర్ చేసుకోవాలి?
ఇప్పుడు మనకి ఈ వీడియోలో ఉన్న నంబర్కి ఫోన్ చేస్తే మన దగ్గర డైటీషియన్స్ ఉంటారు, అమ్మాయిలే ఉంటారు వాళ్ళు.
ఓకే.
వీళ్ళతో మాట్లాడితే కనుక వాళ్ళు హెల్ప్ చేస్తారు, ఏమేమి చేయొచ్చు ఏమేమి చేయకూడదు అనేసి.
ఓకే.
ఆ తర్వాత ఆర్డర్ పెట్టి దీన్ని తీసుకొని కనుక వాడుకుంటే వాళ్ళకి సూపర్గా ఉపయోగపడుతుంది. ఏది కూడా న్యాచురల్గా, ప్రత్యేకించి వెజన్ అనేది చాలా సెన్సిటివ్ ఆర్గాను, చాలా ఎమోషనల్ ఆర్గాను, అది చాలా కేర్ తీసుకోవాల్సినటువంటి ఒక ఇది.
ప్రైస్?
అదే వెస్ట్రన్ కంట్రీస్లో మనకు చూస్తే కనుక వెస్ట్రన్ కంట్రీస్లో కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు ఓపెన్గా మాట్లాడతారు, అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు.
ఓపెన్గా మాట్లాడతారు.
మనకేంటంటే ఇంకా సిగ్గు బిడియము, చెప్తే ఏమన్నా అనుకుంటారేమో అని ఈ స్టిగ్మాతో ఏంటంటే సఫర్ అవుతూ ఉంటారు కానీ బయట చెప్పుకోరు.
యా.
కానీ ఈ రోజులు మారినాయి, ఇప్పుడు కొంచెం సైన్స్ అడ్వాన్స్ అయ్యింది, ఎంతో డెవలప్మెంట్ వచ్చింది. సో ఇలా అంతా ఆలోచించుకుంటా ఒక క్వాలిఫైడ్ పీపుల్తో మాట్లాడి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఫస్ట్ వాళ్ళ ఇరిటేషన్ తగ్గుతుంది, వాళ్ళ వెజనల్ హెల్త్ పెరుగుతుంది. సో వాళ్ళు ఒకవేళ ఫ్యామిలీ ప్లాన్ చేసుకుంటా ఉంటే, అంటే పిల్లలు ప్లాన్ చేసుకుంటా ఉంటే దానికి ఒక మంచి ఎన్విరాన్మెంట్ ప్రొవైడ్ చేసినట్టు అవుతుంది. వాళ్ళ భాగస్వామికి కూడా మంచి ఒక ఇది సాటిస్ఫాక్షన్ ఇచ్చినట్టు ఉంటుంది అనమాట.
ఓకే. సో విన్నారు కదండి, ఇది మీకు అవసరం అనుకుంటే, ఇది నాకు రిక్వైర్డ్, నేను బయటికి వెళ్ళి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను అనుకుంటే కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోండి. మీ వివరాలు కూడా వాళ్ళకి ఇవ్వండి. తర్వాత దీన్ని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు వాడిన ఏడో రోజు నుండి మార్పు చూడగలరు. కొంచెం ఇన్ఫెక్షన్ తక్కువగా ఉంటే ముందుగానే చూడగలరు. లేదు ముందుగానే నేను వాడుకుంటాను, నాకు సిమ్టమ్స్ ఏమన్నా కనిపించకుండా అంటే ఆరు నెలలకు ఒకసారి కూడా వాడుకోవచ్చు. కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.